పివి పలు ప్రక్రియల్లో సాహిత్య సృజన చేశాడు. ప్రేమ ప్రణయం అనే ఖండకావ్యంతో పాటు కొన్ని ఆసు కవితలు, ఛందోబద్ధ పద్యాలు రాశాడు. పివి కాకతీయ అనే పత్రిక నడుపుతూ జయ విజయ మరియు అనేక మారుపేర్లతో పలు రచనలు చేశాడు. ఈయన రాసిన గొల్లరామవ్వ, మంగయ్య అదృష్టం కథలు మాత్రమే ప్రస్తుతం లభ్యం. ఆంగ్ల భాషలో రాసిన ఆత్మకథాత్మక నవల ఇన్సైడర్ పివి రచనల్లో ముఖ్యమైనది. ఇది లోపలి మనిషి అనే పేరుతో తెలుగులోకి అనువాదమైంది. తెలుగులోకి తెలుగులోని బృహత్ నవల విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలు అనేదాన్ని సహస్రఫణ్ అనే పేరుతో హిందీలోకి పివి అనువదించాడు. ఈ అనువాదానికి సాహిత్య అకాడమీ అవార్డు లభించింది లభించింది. మరాఠీలో ఆప్తే నవలను అబలా జీవితం పేరుతో దేశ విభజన కాలం నాటి దురాగతాలపై బ్లూ సిల్క్ శారీ అనే ఆంగ్ల కథను తెలుగులోకి అనువదించాడు. హిందీ, ఇంగ్లీషు, తెలుగు భాషల్లో విలువైన సాహిత్య వ్యాసాలను, పీఠికలను అందించాడు. అనేక సాహిత్య సభల్లో పాల్గొని కీలకమైన సాహిత్యోపన్యాసాలు ఇచ్చాడు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు పివిని తులనాత్మక సాహిత్యంలో గౌరవాచార్యులుగా నియమిస్తూ డాక్టరేట్ను అందించాడు అందించారు. ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కార కమిటీ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించాడు. దేశ విదేశాలలో పలు సత్కారాలను అందుకున్నాడు. రాజనీతిజ్ఞుడిగాను సాహితీవేత్తగాను తనదైన ముద్రను వేసి ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల నాలుగున ఈ లోకం నుండి నిష్క్రమించాడు. ఇది పీవీ నరసింహారావు శత జయంతి సంవత్సరం. ప్రస్తుత పాఠ్య.